పల్లకి కొంచెం ముందుకనేనా? ఇప్పుడు ఎందుకు దగ్గర కదా అలాగే.
ప్రస్తుతానికి లాగు వెనకలాగు.
కూర్చుందిరా ముందు
శంకర్రావు నువ్వు రా. అంటే ఏమో ఇద్దరు రావాలి, ఇద్దరు
మా పిల్లలు రండి.
పేర్లు చదవాలా? మా కాకర్ల లక్ష్మీ ప్రసన్న,
బాబు ఒకసారి ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి.
ఒకసారి పట్టుకోండి, అదొక ఫోటో.
అది అందరూ ఒకసారి ఫోటో తీయండి.
రాయపూడి శంకర్రావు గారు, లింగాపురం గ్రామ వాస్తవ్యులు, అమరావతి మండలం.
అన్న ఎనికి రండి సమయనా.
ఆయన కుమారుడు ఫస్ట్ ఇయర్ ఎంత వచ్చింది? 50-50 వస్తే కుదరదు కదమ్మా, ఇంకా బాగా కష్టపడి చదువుకోవాలి.
చూడండి అమ్మ ఒకసారి.
నేపారా శ్రీ, నేపారా శ్రీ అమ్మాయి వేల్పూరు గ్రామం. బాగా చదువుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా చదువుకోవడానికి ఏదన్నా సహాయం చేస్తాం. రాలేదా?
జరుగు, దగ్గర జరుగు బాబాయ్.
కొంచెం మీరు వెనకరండి.
ఒకసారి అన్న ఇది చూడండి అందరూ.
గారి కుమారుడు రామకృష్ణ
ఈరోజు రాష్ట్రంలో chandrababu naidu గారు అధికారంలో రావటం కోసం ఏ విధంగా ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు సహకరించారో, అన్ని రంగాల్లో ఏ విధంగా సహకరించారో, వారి సహకారంగానే జన్మభూమి స్ఫూర్తితోటి ఈరోజు అమరావతి మండలం లింగాపురం వాస్తవ్యులు శంకర్రావు గారి కుమారుడు రామకృష్ణ పేద విద్యార్థుల కోసం తను యొక్క చదువుకొని ఈరోజు ఇతర దేశాల్లో ఉంటూ తను సంపాదించిన దాంట్లో కొంత జన్మభూమికి ఖర్చు పెట్టాలి. అది కూడా చదువు యొక్క విలువలు తెలిసిన వ్యక్తిగా పేదలకి చదువుకోవటం కోసం ఈరోజు ఒక 10 మంది పేద విద్యార్థులకి 1,05,000 రూపాయలు సహకరించటం, సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం. నాకు రామకృష్ణ బాగా తెలుసు. రామకృష్ణ చదువు యొక్క విలువల్ని, కష్టాలని తెలిసిన వ్యక్తి. అందుకనే ఈరోజు తను చేసే ప్రతి పని నాతోటి పాటు కొన్ని కుటుంబాలకు ఉపయోగపడాలనే ఒక ఆలోచనతోటి, ఒక ఆదర్శంతో చేస్తున్న దాన్ని అభినందించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదేవిధంగా నేను రామకృష్ణ కానివ్వండి, వారి యొక్క తండ్రి గారైన శంకర్రావు గారు కానీ, నేను ఒకటే చెప్పేది, ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎంతోమందికి మార్గదర్శి కావాలని. అదేవిధంగా ఈరోజు శంకర్రావు గారు కానివ్వండి, శంకర్రావు గారి స్నేహితులు కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేద పిల్లలకి ఈ యొక్క సహకారాన్ని అందించడం చాలా అభినందించవలసిన విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఇది మళ్ళీ కొనసాగాలని, ఇదే విధంగా కొనసాగుతూ ఎంతోమంది పేద విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని రామకృష్ణని ఆశీర్వదిస్తూ, మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ నేను నన్ను ఈ యొక్క కార్యక్రమానికి మరి అతిథిగా ఆహ్వానించినందుకు ధన్యవాదాలను తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అనేది తెలియజేస్తున్నాను. Thank you.
Reddy గారు.